హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు సరదాగా ఒక చిన్న డైలాగ్, దానవీర శూరకర్ణలదో డైలాగు చెప్పుకుందాం. చెప్తాను వినండి. ఇప్పుడు భీష్ముడు అంటాడు దుర్యోధను ఉద్దేశించి, నాయన సుయోధన, ఏరుల పారుల బ్రహ్మర్షుల జననములు మనము విచారించదగినవి కావు. ఇది నీవన్నట్టుగా ముమ్మాటికి క్షేత్ర పరీక్షయే. క్షేత్రమున్న వారెల్లరూ క్షత్రియులే, వారిలో రాజ్యమున్నవారే రాజులు. అట్టి రాజులే ఈ కుర్రాజు పరిషత్తులో పాల్గొనుటకు అర్హులు. దానికి రిప్లైగా దుర్యోధన అంట అనమాట, ఓహో, రాచరికమా అర్హతను నిర్ణయించినది. అయిన మా సామ్రాజ్యంలో సస్యశ్యామలమై సంపద్గ్రామమై వెలుగొందుచున్న అంగరాజ్యమునకు ఇప్పుడే ఇతని మూర్ధాభిషిక్తుని గావించుచున్నాను. సోదరా దుశ్శాసన, అనర్ఘ నవరత్న ఖచిత కిరీటమును వేగముగ తెమ్ము. మామా గాంధర్వ సార్వభౌమ, సురుశిర మనుమయ మండిత సువర్ణ సింహాసనము తెప్పింపుము. పరిచారకులారా, పుణ్య భాగీరథీ నదీతో ఇములను అందుకొనుడు. కళ్యాణ భట్టులారా, మంగళతూర్యారవములు సుస్వరముగా మ్రోగనిండు. వందిమాగదులారా, కర్ణ మహారాజును కైవారముగా వింపుడు. పుణ్యాంగనులారా, ఈ రాధాసుతునకు పాలభాగమున కస్తూరి తిలకము తీర్చిదిద్ది బహుజన్మ సుకృత పరీపాక సౌలబ్ధ సహజ కవచ ఖచిత వైఢూర్య ప్రభాదిచ్చోలికి వాంఛలు రేగ వీరగంధము విదరాల్పుడు. నేడి సకల మహాజన సమక్షమున పండిత పరిసన్ మధ్యమున సర్వదా సర్వదా శతధా సహస్రధా ఈ కులకలక మహాపంకిలమును శాశ్వతముగా ప్రక్షాళన గావించదా.